హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ ఏడాది చివరిలోగా ఈ రాసుల వారికి గృహము వాహన యోగాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. ఇందులో మీ రాశి ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇప్పటికే ఏడు నెలలు గడిచిపోయాయి. ఇంకా మిగిలిన నెలలు ఐదే ఐదు నెలలు ఉన్నాయి. సో ఈ ఏడాది చివరి వరకు తప్పకుండా మీకు గృహ వాహన యోగాలు పట్టే అవకాశం ఉంది. చాలా కాలంగా సొంత ఇంటి కోసం ప్రయత్నాలు సాగిస్తున్న వారికి ఆ కల నెరవేరే అవకాశం కనిపిస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం నాలుగో స్థానాన్ని బట్టి, నాలుగో స్థాన అధిపతిని బట్టి ఈ రెండు యోగాలు ఏర్పడనున్నాయి. ఆ ఆ రెండు యోగాలు కూడా వృషభ రాశి, కర్కాటక రాశి, తులారాశి, ధనుసు రాశి, కుంభరాశి, మీన రాశుల వారికి కొద్ది ప్రయత్నంతో గృహ యోహన యోగాలు పట్టడంతో పాటు ఆస్తిపాస్తులు కలిసి రావడం, కుటుంబ జీవితం మెరుగ్గా ఉండడం వంటివి కూడా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఈ రాశుల వారికి అతి త్వరలో గృహయోగం పట్టే అవకాశం ఉంది. అనుకోకుండా ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. పిత్రార్జితం లభించుతుంది. ఆస్తి వివాదాలు సానుకూలంగా పరిష్కారం అవుతాయి. గృహ వాహన యోగాలకు మార్గం అయితే సుగమం అవుతుంది. కుటుంబ జీవితం సుఖ సంతోషాలు సాగిపోతుంది. లాభస్థానంలో గురువు సంచారం చేయడం వల్ల మీకు గృహ వాహన యోగాలు పట్టే అవకాశం ఉంది. ఆస్తుల విలువ బాగా పెరుగుతుంది. ఆస్తి కలిసి వస్తుంది. చాలా కాలంగా గృహ వాహన సౌకర్యాల కోసం ప్రయత్నిస్తున్న వారికి అప్రయత్నంగానే సొంత ఇంటి కల నెరవేరే అవకాశం ఉంది. పాత ఇంటిని కొని మెరుగుపరుచుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఆస్తి వివాదం ఒకటి మీకు అనుకూలంగా రాబోతుంది. అలాగే మీరు వృత్తి వ్యాపారాల్లో రాబడి పెరుగుతుంది. ఉద్యోగంలో రావాల్సిన బకాయిలు చేతికి అందుతాయి. ఆదాయానికైతే అస్సలు లోటు ఉండదు. స్థిరాస్తి వివాదం పరిష్కారమే విలువైన ఆస్తి లభిస్తుంది. సొంత స్థలంలో ఇల్లు కట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్న అనేక మార్గాల ఆదాయం వృద్ధి చెందుతుంది. మీరు ఫ్లాట్ కొనే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అనుకోకుండా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. ఆదాయం పెరిగి అనేక మార్గాల ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగాల్లో భారీ జీతాలతో కూడిన స్థిరత్వం ఏర్పడుతుంది. కాబట్టి మీకు ఈ రాశుల వారికి వృషభ రాశి, కర్కాటక రాశి, తులారాశి, ధనుసు రాశి, కుంభరాశి, మీన రాశుల వారికి కొద్ది ప్రయత్నంతో మీకు ఇన్ని అవకాశాలు రాబోతున్నాయి. కాబట్టి మీరు తప్పకుండా ఇంతకాలం మీరు ఎదురు చూస్తూ ఉండవచ్చు. కాబట్టి ఇప్పుడు మీకు మేలుకరమైన మార్గం అయితే రాబోతుంది. ఈ రాసులకు heads up. Thank you, thank you for watching.